ఈ అవకాశం ఇచ్చిన జోష్ గారికి నా హృదయపూర్వక వందనాలు. చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
ఏంటి వీడు ఎలుగుడ్లో ఇంతలా ఉన్నాడు?
మీ నాయన చూశారు, నేను జోషిని చూశాను.
ఆడేంటి
ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళని అందరినీ పట్టుకొచ్చి వాటితో ఇలాంటి దొంగ సాక్ష్యాలు, మరి వీటిని దొంగ సాక్ష్యాలే అనాలి కదా. ఈ
అసలు ఈ దొంగ సాక్ష్యాల మీదే కొన్ని ఛానల్స్ బతికేస్తున్నాయి.
అందులో ఈడొకడు,
రైట్,
మేము ఉంటున్న ప్రాంతం వలివేరు, తెనాలి దగ్గర వలివేరు ప్రాంతం.
మన ఏరియానే.
మా కుటుంబంలో నేను మూడవ వాడిని. నాకంటే ముందుగా మా అన్న, మా అన్న కంటే పెద్దది మా మా అక్క. మా అక్కకు వివాహం చేయటం జరిగింది. మా అన్నగారు వాని కొద్దిగా నత్తిగా ఉండటం వల్ల చదువు అవ్వక వాడు కుటుంబ బాధ్యత నిమిత్తంగా పనులకు వెళ్ళటం జరిగింది. టాపీ పని మేస్త్రిగా పని నేర్చుకొని చక్కగా పనులు చేయటం, కుటుంబానికి ఆదరణగా ఉండటం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో మా సహోదరుడు ఈ పనుల నిమిత్తంగా వెళుతున్నటువంటి వారితో కొంత స్నేహాలు అలవాటు పడటం వల్ల ఆ స్నేహంలో మందుకు తాగటం, మందులు మందు వల్ల వాడు మందుకు బానిస అయిపోవటం, ఈ మందు బానిసతత్వంతో పాటు వాడు మళ్ళీ ఒక స్త్రీని ఆశపడటం, ఒక అమ్మాయిని ప్రేమించటం.
ఈడేంటి ఆశపడటం ప్రేమించడం రెండు ఒకటే అన్నట్టు చెప్తున్నాడు.
వాళ్ళ దృష్టిలో రెండు ఒకటేనేమో.
అంతేగా.
ఈ పరిస్థితుల్లో మేము చాలా ఇబ్బంది పడుతూ వచ్చాం.
అవును, ఆ టైంలో ఈడేం బీగుతున్నాడు అసలు? ఈడేం చేస్తున్నాడో చెప్పలేదే. నేను చదువుకుంటున్నాను, ఒరగబెడుతున్నాను, ఏదో చెప్పాలి కదా.
అంటే ఆయన పాపం నత్తున్నా ఆయన ఏదున్నా తాపి మేస్త్రిగా పనిచేస్తూ కుటుంబ బాధ్యత ఆయన తీసుకున్నాడు.
వీడు అప్పుడు చదువుకోవటం కూడా లేదు, వీడు గాలి తిరుగులు తిరుగుతున్నాడు.
లేదు అంతే,
వీడు
వాడికి ఏదన్నా వివాహం ఏర్పాటు చేయాలని మా తల్లిదండ్రులు కూడా ఆశపడ్డారు. ఆ చేయాలనుకున్న ఆ సందర్భంలోనే వాడు ఎవరినైతే ప్రేమించాడో ఆ ప్రేమించినటువంటి అమ్మాయి తెనాలి ప్రాంతానికి వాడిని రప్పించి అక్కడ వానికి మందు పోపించి నా అన్నను చంపాలని అనుకున్నారు. ఆ ప్లాన్ ప్రకారంగా నా అన్నను చంపి తీసుకుని వలివేరు గ్రామంలో ఉన్న మా ఇంటి దగ్గర వాడిని పడేసి వెళ్ళిపోయారు.
చంపి తీసుకొచ్చి ఇంటి దగ్గర పడేశారంటే వాళ్ళు బాగా పగబట్టారు. అంటే వాళ్ళు అంత పగబట్టేందుకు వీడు ఏదో చేశాడు, మొత్తానికి వీడు చెప్పలేదు.
ఏదో చేశారు.
అందరూ బంధువులు అందరూ వచ్చి చూశారు, అయ్యో ఎలా జరిగిందా అని చెప్పేసి అందరూ కూడా ఎంతో బాధపడ్డారు. మా తల్లిగారు ఎక్కువగా ప్రభువుని అంగీకరించింది, ఆమె రక్షించబడిందిగా
అప్పటికే గొర్రె వీళ్ళు.
గొర్రెలే.
నోట్ this point ఎవరు ఆల్రెడీ వీళ్ళు గొర్రె మతంలో ఉన్నారు. రైట్,
తమ సేవకుల ద్వారా ఆ బర్రెల కార్యక్రమం జరిగించడం జరిగింది.
గొర్రె మతంలో ఉన్నవాడికి బరియల్ కార్యక్రమం.
ఆ బర్రెల కార్యక్రమం చేసిన తర్వాత వాడిని భూస్థాపన చేసి తిరిగి ఇంటికి వస్తున్నటువంటి సందర్భంలో మా వలివేరు ప్రాంతంలోనే ఒక పంటకాలం ఉంది.
అందులో దూసి చచ్చిపోయాడా? చచ్చిపోతే ఇప్పుడు ఉన్నాడుగా. Okay okay.
పంటకాలం దగ్గర రాగానే ఎవరైనా సరే ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే ఆ నీళ్ళలో మునిగి కాస్త తలంటుకోవటం, గత సాంప్రదాయకరంగా గడ్డాలు తీసేయటం, ఇవన్నీ సాంప్రదాయాలు ఉండేవి.
ఈ గొర్రె మతంలో ఎక్కడ ఉన్నాయి ఈ సాంప్రదాయాలు?
అదే నాకు డౌట్ వచ్చింది, గొర్రె మతాలు ఎలాంటి సాంప్రదాయాలు ఉన్నాయండి?
అదే కదా, ఈ శంకరజాతుడు అయితే
అందరూ వాళ్ళే.
సాంప్రదాయకరంగా చేయాల్సిన పనులు ఏమైతే ఉన్నాయో అవి చేయటానికి నేను కూడా అట్లా వచ్చి కూర్చున్నాను. నా వెనక ఒక స్వరం వినబడతా ఉంది.
వీడికి స్టార్టింగే స్వరం వచ్చింది నాయన.
ఏ స్టార్టింగే స్వరం వచ్చేసింది, ఈ మళ్ళీ నెక్స్ట్ మినిట్ వెలుగు వచ్చేసిద్దా ఇప్పుడు? రే
వీళ్ళకే ఎందుకు స్వరాలు వినిపిస్తాయి, మనకెందుకు వినిపించట్లేదు?
వాళ్ళు ఒక ప్రత్యేకమైన తైలం తాగుతారు. ఆ తైలం తాగిన వాళ్ళకే స్వరాలు వినిపిస్తాయి.
వాళ్ళు కేకేస్తున్నారు. ఏమని కేకేస్తున్నారయ్యా అంటే, తమ్ముడు తమ్ముడు నన్ను విడిచిపెట్టి వెళ్ళమాకు, నిన్ను నేను నీతో కూడా వస్తాను, నువ్వు రా, నువ్వు వెళ్ళమాకు, నన్ను ఇక్కడ విడిచిపెట్టమాకని వాడు కేకలేయటం నేను కళ్ళారా చూశాను.
నేను వెనకాల కేకేసింది వాడు అన్న.
అన్నంట.
అన్న స్వరం వచ్చిందా? ఏసై అప్పుడే అసలు ఏం ఎలివేషన్ లేకుండా బిల్డప్ లేకుండా ఏసైని దించేసాడు ఏందిరా అనుకున్నా నేను.
లేదు లేదు, అది అంత భ్రమ, నువ్వు ముందు తొందరగా వెళ్ళి నీళ్ళలో మునిగిరా అన్నప్పుడు నేను వెంటనే ఆ పెద్ద ఆయన మాటిని తొందరగా నీళ్ళలో మునిగొచ్చి ఒడ్డుకొచ్చి మళ్ళీ మా అన్న కనబడతాడని చూస్తే మళ్ళీ మా అన్న కనబడలేదు. మళ్ళీ ఆ కేకలు నాకు వినపడలేదు. తిరిగి ఇంటికి వచ్చాం. అసలు ఏం జరిగింది, వాడిని చంపడానికి గల కారణాలు ఏంటన్న విషయాలు తెలుసుకున్నాను. నాన్నను ఎవరైతే చంపాలనుకున్నారో, ఎవరైతే ప్లాన్ వేశారో ఎవరిని కూడా ఇడిచిపెట్టకూడదు, వాళ్ళని చంపాలన్న ఆలోచన నాకు కలిగింది.
అసలు వాళ్ళ అన్నని ఎందుకు చంపాలనుకున్నారన్న రీజన్ చెప్పాడా?
నాకు తెలిసింది అన్నాడు కానీ చెప్పట్లా.
అంటే ఏదో ఉందని అర్థం కదా
అంటే వీళ్ళ అన్న ఏదో చేయకూడని చేసాడు.
ఆ ఆలోచనలో నేనుండి వాళ్ళని అటాక్ చేయాలంటే నాకు ఒకటే అనిపించింది.
అదేంటి ఏసు క్షమించమన్నాడుగా, ఈడేంటి అటాక్ చేయడం అంటాడు ఏంది మరి?
కదా, నిజమేనే. అప్పుడు వాడికి తెలియలేదు అనుకుంటా ఆ విషయం.
ఏసుకి ఇడిచిపెట్టేయాలి కదండి, ప్రార్థన చేయాలి కదా వీడు.
వాళ్ళ దగ్గర కత్తులు ఉంటాయి, వాళ్ళ దగ్గర రాడ్లు ఉంటాయి, వాళ్ళ దగ్గర సైనైట్ ఉంటుంది. దేంతోనైనా అటాక్ చేస్తే నేను ఎలా తప్పించుకోగలను, వాళ్ళు నన్ను ఈజీగా చంపుతారు కదన్న ఆలోచన నాకు వచ్చి నేను ఏదైనా పది మందినైనా కొట్టగలిగినటువంటి సామర్థ్యం నేను సంపాదించుకోవాలన్న ఆశ కలిగి తెనాలి ప్రాంతంలోనే రైల్వే ఇన్స్టిట్యూట్లో కరాటే నేర్పిస్తున్నటువంటి సార్ దగ్గర నేను జాయిన్ అవటం, కరాటే నేర్చుకోవటం
ఎక్కడున్నాడు ఇందులో?
ఇందులో ఎక్కడున్నాడు అసలు వీడు?
కరాటే నేర్చుకోవటం నేను కరాటే మాస్టర్గా కూడా ట్రైనింగ్ పొంది అన్ని ప్రైవేట్ స్కూల్స్లో, తెనాలిలో అన్ని ప్రైవేట్ స్కూల్స్లో టీచర్గా కూడా పనిచేస్తూ వచ్చాను.
ఇందులో వీడి పేరు ఎక్కడుంది? నిఖిలు, రామాంజనేయ పేర్లు ఉన్నాయి, ఏదో పథకాలు సాధించారని. వీడి పేరు లేదు అందులో.
వెనకున్న గుంపులో ఉన్నాడేమో,
తెనాలి విద్యార్థుల అంటే ఆ ఫోటో తీసింది ఈడే ఉంటుంది.
అయ్యి ఉండొచ్చు.
ఎన్ని సంవత్సరాలు నేర్చుకున్నారండి మీరు?
నేను మూడు సంవత్సరాల వరకు కరాటే నేర్చుకున్నాను.
టీచర్గా కూడా చేశాడు అన్నాడు. చిన్న ఏజ్, అక్కడ చూపిస్తుంది చిన్నపిల్లల బొమ్మలు అవన్నీ ఫొటోస్. అంత చిన్న ఏజ్లో వీడు వేరే వాళ్ళకి టీచర్గా చెప్పాడంట, టీచింగ్ చేశాను అని చెప్తున్నాడు. త్రీ ఇయర్స్ నేర్చుకుని.
అసలు ఇప్పుడు ఆ గ్రూప్ ఫోటో వేసినప్పుడు వీడి పోలికలు ఎక్కడ లేవు అందులో.
అవును,
కనీసం ఆ ఫోటో చూపిస్తున్నాడు, మార్క్ చేసి ఇది నేను అని చెప్పాలి.
నేను అని చెప్పాలి.
ఏం వేయలే. ఆడేంటంటే నేను నిజం చెప్తున్నాను అని భ్రమింపజేయడానికి ఏదో ఒక ఫోటోలు రెండు మూడు ఫోటోలు యాడ్ చేశాడు అంతే.
అంటే కరాటే మీకు ఫుల్గా వచ్చు.
కరాటే నాకు ఫుల్గా వచ్చు.
ఇప్పుడు కానీ చూపిస్తావా?
వినండి చెప్తాడు, భలే వెరైటీగా చెప్తాడు. ఎలా వచ్చో
ఏ ఇప్పుడు చేసి చూపిస్తాడండి.
చేసి చూపించి నోటితోనే చెప్తాడు.
ఒక మనిషిని కాలితో దగ్గరకు రాకుండా ఒక ముప్పై మంది వరకు నేను ఎదుర్కోగలను.
కాలితో అంటే గాడిదలాగా తంతాడా?
ఏం చచ్చాడో నాకదే అర్థం కాల.
చేతితో ఒకవేళ మనిషి దగ్గరకు వస్తే ఒక నలభై మంది చేతులు కాళ్ళు విరవగలను.
ఓ అమ్మో,
ఇప్పుడు కాళ్ళతో వచ్చి వచ్చే వాళ్ళు ఓన్లీ కాళ్ళతో ఫైట్ చేస్తారు, చేతులతో ఫైట్ చేసే వాళ్ళు ఓన్లీ చేతులతో ఫైట్ చేస్తారు. ఇలాంటిది ఏమైనా ఉంటుందా అండి కరాటేలో?
ఇక కత్తితో దగ్గరకు వస్తే ఎంతమందినైనా చంపటానికి
ఓయ్ ఇది ఏం మగధీరల కాలభైరవ అనుకుంటున్నాడు వీడు.
మగధీర ఆయన వంద మందినే చంపాడు, ఈయన ఎంతమందినే చంపేస్తారంట.
కాలభైరవకి వంద మంది లిమిట్ ఉంది.
నేను బ్లాక్ బెల్ట్
బ్లాక్ బల్టా ఏంది ఇది?
నేము చెప్పారా ప్రేమ్ చంద్ అంట.
ఈ బ్లాక్ బెల్ట్ సర్టిఫికెట్ ఇది రెండు వేల ఇరవై మొన్న మొన్నే వీడు చూపించిన ఈ బ్లాక్ బెల్ట్ సర్టిఫికెట్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి మార్చి మూడు డేట్ ఆఫ్ బర్త్ ఉంది. పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవయో తారీఖున ఈ సర్టిఫికెట్ జారీ అయినట్టుగా ఉంది. రెండు వేల ఇరవైలో వీడికి బ్లాక్ బెల్ట్ సర్టిఫికెట్ వచ్చింది. తొంభై ఒకటిలో వీడు పుట్టాడు. ఇది నోట్ చేసుకోండి, నేను రాసుకుంటున్నాను.
వీళ్ళన్నయ్య చనిపోయిన డేట్ వేరే, వీడు బాప్టిజం తీసుకున్న డేట్ వేరే, ఆ తర్వాత కరాటే నేర్చుకున్న డేట్ వేరే. దొరికిపోయాడు దొంగ స్టార్టింగే
వీడు అడ్డదిడ్డంగా దొరికిపోయాడు.
దొరికిపోయాడు దొంగ, ఇంకెందుకు అసలు వేస్ట్.
సరే, మీరు కనిపెట్టిన ఆ రహస్యం ఏంటనేది మీ మనసులో పెట్టుకొని నేను అడిగినప్పుడు చెప్పండి.
గుర్తుపెట్టుకోండి, లాస్ట్లో చెప్తాను నేను ఇది.
ఫస్ట్ డాన్గా నేను ఉన్నప్పటికీ
దానా
డాన్ యూడు
అలా నేను నేర్చుకున్న తర్వాత వాళ్ళని ఎక్కడ చంపాలి, వాళ్ళు ఎక్కడ ఒంటరిగా దొరుకుతారో ఆలోచన చేశాను. వాళ్ళు ఒంటరిగా దొరుకుతున్నటువంటి స్థలాలను చూసిన తర్వాత మళ్ళీ నా మనసులో ఒక ఆలోచన మెదిలింది. వాళ్ళ నేను కొట్టి చంపితే నేను తలదాచుకుంటానికి ఏదో ఒక ప్రాంతానికి పోతాను, కానీ నేను చంపేది రౌడీల్ని. కానీ వెంటనే పోలీసు వాళ్ళు వస్తారు, ఎంక్వైరీ చేస్తారు, ఎవరు చేశారన్న విషయం తెలుసుకొని పోలీస్ కుక్కల ద్వారా నేను ఆ వాసన చూసి నా దగ్గరకు వచ్చి నన్ను పట్టుకుంటే చనిపోయి బాధతో నా తల్లిదండ్రులు కుంగిపోయారు. నేను కూడా జైలు పాలైతే నా తల్లిదండ్రులు ఎంతో బాధపడతారు, అది వాళ్ళు ఇంకా నేను భరించలేనంత బాధ పెట్టినోడిని అవుతానని చెప్పి కొట్టకుండా ఒక మనిషిని చంపగలిగింది ఏదైనా ఉంది అని అంటే నాకు ఒక ఆలోచన వచ్చింది. పూర్వీకులలో చాలామంది మంత్రవిద్య నేర్పిస్తున్నటువంటి వాళ్ళు మనుషుల్ని చంపుతారన్న విషయాన్ని తెలుసుకున్నాం కదా, అలాగే నేను కూడా నేర్చుకొని చంపాలన్న ఆలోచన నాకు మొదలవుతున్నప్పుడు నేను ఇట్లాగే కరాటే స్కూల్స్లో టీచర్గా పనిచేస్తూ ఉండగా దారి మధ్యన నేను మెల్లిగా నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఎక్కడో కేరళ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ఒక గురుస్వామి నన్ను ఎదుర్కొన్నాడు. ఎదుర్కొని అన్నాడు, నన్ను డైరెక్ట్గా పేరు పెట్టి పిలిచాడు, ప్రేమ్చంద్, నీకు కావలసిన విద్యను నేను నేర్పిస్తాను, నువ్వు నాతో కూడా వస్తావా అని.
ఇంట్రడ్యూస్ చేసేసాడు ఒక స్పెషల్ క్యారెక్టర్ని.
కేరళ.
నేను తప్పకుండా వస్తానని చెప్పాను ఆయనతో. చెప్పిన తర్వాత ఇక్కడే తెనాలికి దగ్గరగా కొలకలూరు అనేటువంటి ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం దగ్గర కాలువ బుడ్డ, భైరవ కాలువ అంటారు దాన్ని. ఆ భైరవ కాలువ దగ్గర ఒక దేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించి అక్కడ నాకు మంత్రోచ్చరణ నేర్పించాడు. ఆ నేర్చుకునేటువంటి మంత్రోచ్చరణ నేను నేర్చుకున్నాను. ఆ మంత్రోచ్చరణ నేర్చుకున్న తర్వాత అది సిద్ధించింది. ఆ సిద్ధించిన తర్వాత అన్నాడు, నువ్వు పలానా చోట్లోకి రావాలి, అక్కడకు వచ్చిన తర్వాత నీకు ఇంకొక విద్య నేర్పిస్తాను అన్నాడు.
ఇది ఏదో గుర్తుకొస్తుంది, సేమ్ స్టోరీ.
భలే కనిపెట్టారే, మొత్తం ముందుకెళ్ళండి ఇంకా తెలుస్తుంది మీకు, క్లారిటీ వచ్చేస్తుంది. కొంచెం జస్ట్ రెండు నిమిషాలు వెళ్ళండి తెలిసిపోద్ది.
ఆయన చెప్పిన ప్రదేశానికి వెళ్ళాను. అక్కడ ఒక కట్టెలతో ఒక మంటనేసాడు. ఆ మంట నేను చూస్తానన్నాను. ఆయన ఒంటి మీద వస్త్రాలు లేవు. నన్ను కూడా దగ్గరకు పిలిచి, ఇదిగో నీ ఒంటి మీద వస్త్రాలు తీసేసి ఇదిగో నా దగ్గరకు రా అన్నాడు. నేను ఒంటి మీద వస్త్రాలు తీసి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చేతితో
గ్యాప్ ఇవ్వమాకు రోయ్.
హే, అదే వీడియోలో ఇంకొక వీడియోలో ఇలాగే అదే ప్లేస్లో మీరు ఇదే డైలాగ్ చెప్పారు.
అవునా? అది ఆటోమేటిక్గా అలా వచ్చేస్తాయి అంతే.
హా. <laughs>